శ్రీవల్లి చేసిన పనికి ఎవరికైనా కోపం వస్తుందండి. ఇంట్లో ఉన్న వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఇద్దరి తోడికోడళ్ళు ఏది మాట్లాడుకున్నా ఎత్తుకొని వెళ్ళి వాళ్ళ మామయ్యకి చెప్పేస్తుంది. ఎందుకు అంటే కావాలనేసి. ఇంతకీ 10 లక్షల మ్యాటర్ అయితే ప్రస్తుతానికి పక్కన పెట్టి హనీమూన్ అయితే తీసుకొచ్చారు. హనీమూన్కి ఏం చేశారు, ఆ వేదవతి పంపిస్తే ముగ్గురిని పంపించండి, లేకపోతే లేదు అని చెప్పడంతో రామరాజు ఇంట్లోకి వచ్చి అందరినీ పిలిచి ఇలా చెప్తాడనమాట. ఇలా చెప్పడంతో ప్రేమ నర్మదా ఏమంటే ఆలోచించుకుంటారు, వల్లితో వెళ్ళేదానికన్నా గమ్ముగా ఉండొచ్చు, అక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక రచ్చ అయితే పెడుతుంది, మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు, వల్లినే వెళ్ళనివ్వు అని చెప్పేసి మామయ్య నాకైతే వీలు కాదు, నాకు సెలవులు ఇవ్వరు, గవర్నమెంట్ జాబ్ కదా అంటుంది. ప్రేమ ఏంటంటే నాకేమో ఎగ్జామ్స్, నేను ఎలా వెళ్ళను, నాకు వీలు కాదు అని ప్రేమ అంటుంది. అప్పుడు నర్మదా కూడా వెళ్ళడానికి వీలు కాదు మామయ్య అని అనడంతో పక్క నుంచి వేదవతి సైగ చేస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇలా నా ప్లాన్ అంతా పాడు చేస్తున్నారు అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటుంది. ఇంకో పక్క నుంచి వల్లి మటుకు నా హనీమూన్ని వీళ్ళు నాశనం చేశారు అని చెప్పేసి కుళ్ళుకుంటూ ఉంటుంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత దగ్గరకు వచ్చి మీరు కావాలని చేశారు కదా అంటే నర్మదా ప్రేమ అనుకుంటూ ఉంటారు. చూడు మనం ఈ మంచిగా చేసినా కూడా ఈ మనల్ని తిడుతుంది అనేసి అనడంతో అవును కావాలని చేసాం, ఇప్పుడు ఏంటి అని చెప్పేసి నర్మదా ప్రేమ అయితే వల్లిని ఏడిపించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.